అదేవిధంగా suryapet నియోజకవర్గ ప్రజలకు, ఆ వార్డులో ఉన్న అందరి ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, నిన్న ఏదైతే జరిగిన విషయం suryapet ప్రజానికానికి అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా నిఖిలపై దాడి చేసినందుకు మేము పూర్తిగా ఖండిస్తున్నాం. వాళ్ళపై ఏదైతే దాడి చేసిన వాళ్ళపై అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి వాళ్ళపై శిక్షించాలి వెంటనే. అదే విషయంలో జగదీష్ రెడ్డి గారు, నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఇక్కడ దాడి ఎవరిపై జరిగింది, ఎవరు చేసిర్రు మీకు అన్నీ తెలుసు.
మాట్లాడండి. ఇంకోటి, పార్టీ ఏదేమైనా మేమందరం నిఖిలమ్మటే ఉంటామని ఒకటి తీద్దాం వాయిస్.
కనీసం ఇక్కడ దెబ్బ తగిలి హాస్పిటల్లో పడుకుంటే కూడా వచ్చి చూస్తానికి కూడా మీకు ఏ పార్టీలో ఉన్నది అంటే ఇంత దుర్మార్గమా? అదే ఎలక్షన్ల మూమెంట్లో అయితే పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరింటికి పోయి చూసిస్తున్నాం. అంటే నీ ఎలక్షన్ టైంలో ఏమో ప్రేమ పుట్టుకొస్తుంది, ఇప్పుడేమో ప్రేమ రాదా? ఇది ఆ పద్ధతి. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, ఉద్యమకారులకు ఏ పార్టీ న్యాయం చేసినావో నీ గుండెల మీద చేసుకొని చెప్పు. ఎంతమంది ఆ రోజు నీకు ఉద్యమంలో పనిచేసిర్రు, ఉద్యమం కోసం ఎంతమంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు, వాళ్ళ కుటుంబాలకు ఏమైనా చేసిర్రా? రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ మారిన తర్వాత నుంచి కానీ ఎవరికన్నా న్యాయం చేసిరా? ఎంతసేపటికి అహంకారం మీలో పెరిగిపోయింది తప్పించి, అవినీతి పెరిగిపోయింది తప్పించి మీరు చేసింది ఏమీ లేదు, శూన్యం. చేసింది కొంత, చెప్పుకునేది ఇంత మరింత, ఆ టైప్లో చేసిర్రు. అభివృద్ధి ముసుగులో అవినీతి చేసిర్రు మీరు. సీసీ రోడ్లపై డాంబర్ రోడ్డు వేస్తూ ఉంటుందా? కోర్టు నుంచి శంకుల సెంటర్ వరకు సీసీ రోడ్డు ఉన్నది, దానిపై వర్షాలు వస్తే పూర్తిగా లేచిపోయే పరిస్థితి ఉంటుంది. వేసిన రోడ్లు 3 నెలలకే పోతున్నాయి సీసీ రోడ్లు. బినామీ కాంట్రాక్టర్, ఆ కాంట్రాక్టర్ పేరు చెప్తే మండిపడతారు మళ్ళీ మీరు. ఒక్కటే కావాలి కాంట్రాక్టర్ డిఎస్ఆర్, మీకు న్యాయ సలహా కావాలంటే ఏమో దయాకర్ రెడ్డి, ఆర్థికంగా కావాలంటే ఆయన హోటల్ ఆయన పేరు ఉండే నరేందర్ రెడ్డి. ఇటువంటి వాళ్ళు మీకు కావాలి బినామీలు. అంతే తప్పించి మీరు చేసేది suryapet ప్రజల మీద ఏ మాత్రం ప్రేమ లేదు. మీరు కబడ్డీ పోటీలు పెట్టిరు, కాళ్ళు ఇరిగి పాపం ఎంతోమంది కింద పడి వాళ్ళు నిశ్వాసులు అయితే కూడా వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు. తర్వాత మెడికల్ కాలేజీల అవినీతి జరిగింది ఉద్యోగాల పేరు మీద, దానిపైన ఏం చేసిర్రు? ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. అటువంటి వాటిపై మీరు ఏం చేసిర్రు ఒకసారి మీరు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఉద్యోగకారులను పూర్తిగా అణగదొక్కిన పరిస్థితి అయితే జరిగిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తుంది.
మేరకు ప్రశాంతత లేక టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినాను. కానీ జాయిన్ అయిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత స్వేచ్ఛ అందులో లేకుండే, అయినా కూడా భరాయించను. నేను చేరిన కాంచి కూడా ప్రతి ప్రోగ్రాంకు 40 నుంచి 50 వేలు ఖర్చు అయ్యేది. ఏ రోజు కూడా కౌన్సిలర్ బాధ పట్టించుకోకుండా కూడా నేను మొన్న పిల్లల మరో 250 ఓట్ల మెజార్టీ చూపించి ఆయన ఖచ్చితంగా పనిచేసిన. ఇవాళ నీ పార్టీలో చేరిన నీ మనిషిని, కానీ ఇక్కడ కొండపల్లి నిఖిల గారికి అన్యాయం జరిగింది. ఎందుకు జరిగింది? ఎవరి వల్ల జరిగింది?
గండూరి కృపాకర్ పావని వల్ల జరిగింది. ఆమె ఇంట్లో ఉన్న ఆమెను తీసుకొచ్చి ఎప్పుడు అవిశ్వాసం పెడదాం అన్న వ్యక్తిని దగ్గర తీస్తావు, తీసి ఈరోజు మోసం చేసిన వ్యక్తి దగ్గర తీస్తావు. నీ పార్టీలో ఉన్న నీవు ఏ పని చెప్తే చైర్మన్ ఎన్నుకో అంటే చైర్మన్కి చేయలేపింది, వైస్ చైర్మన్ ఎన్నుకో అంటే వైస్ చైర్మన్ చేయలేపింది. ఆమెకు దెబ్బ తగిలితే మందలించడానికి రావా? ఇదా మీ న్యాయం? ఈ విధంగా మేము 31 మందిని 18 రోజులు ఇల్లు వదిలిపెట్టి ఒక కౌన్సిలర్కు గౌరవం దక్కదనే కాన్సెప్ట్ మీద మేము పనిచేసాం. ఎన్నో ప్రలోభాలు వచ్చినాయి. రోజు రోజు ఒకరికి ఫోన్ చేసి 10 లక్షలు ఉన్నాయి మీ ఇంట్లో, 20 లక్షలు ఉన్నాయి ఇంట్లో, 40 లక్షలు ఉన్నాయి మీ బావ కాడ, ఇట్లా వీడియో కాల్ చేసి చూపించినా కూడా 31 మంది ఏ రోజు కూడా ఒక్క పైసా కూడా లొంగలేదు. కానీ గండూరి పావని కృపాకర్ అనే కుక్క వాడు పైసలకు లొంగి 31 మంది ఆత్మగౌరవాన్ని కాకుండా సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా ఒక మచ్చ తెచ్చిన వ్యక్తి. వాడిని ఆ మచ్చ తెచ్చిన వ్యక్తి కాబట్టి మేము అతని ఇంటి ముందర మేము ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేయడంలో తప్పేం లేదు, మేము కొట్టలేదు, తిట్టలేదు. నువ్వు ఎందుకు ముందుకొచ్చి మమ్మల్ని బయటేసి నువ్వు ఎందుకు తప్పుకొని 50 లక్షలు తీసుకొని నువ్వు ఎందుకు మమ్మల్ని ఇది చేసినావు అని మేము ఒక శాంతియుతంగా ఆయన ఇంటి ముందు మేము ధర్నా చేసినాం. దానికి మొన్న కాక నిన్న ఒక నెల రోజుల క్రితం, నెల 2 నెలల క్రితం బీఎస్పీ పార్టీకి పోయి నిన్ను తిట్టిండు. ఏమని తిట్టిండు? వాడు ఒక లంగా, వాడు ఒక దొంగ, వాని కాడ నీతి నిజాయితీ లేదు, వాడుకొని వదిలేస్తాడని తిట్టిండు, బహిరంగంగా తిట్టిండు. అటువంటి వ్యక్తికి దెబ్బ ఇంటి మీదకి మేము ధర్నా చేస్తే నువ్వు పోయి మందలిచ్చినావు. మరి మేము 31 మంది మీ మనుషులమే కదా, అందులో 19 మంది మీ మనుషులమే. మమ్మల్ని ఎందుకు మందలియవు? మేము ఏం తప్పు చేసినాం? కౌన్సిలర్ అంటే మీరు ఒక ఈకతోటి సమానంగా తీసేసి ఈ సమాజంలో గౌరవం లేకుండా చేసిండు. కౌన్సిలర్ పని కావాలన్నప్పుడు కౌన్సిలర్ ఇంటికి ఖర్చు పెట్టేటప్పుడు కౌన్సిలర్ కావాలి నీకు, మాకు అవసరం ఉన్నప్పుడు నువ్వు ఉపయోగపడవు. మరి మేము గెలిచేందుకు మా ఆత్మగౌరవం మాకు లేదా? మాకు ఇది లేదా? మాకు మనసు లేదా? మాకు లేదా? ప్రజలకు మేము మంచి చేయాలనే ఆలోచన మాకు కూడా ఉంది. నీకెంత ఉందో మాకంతే ఉంది. ఆ విధంగా మేము పాటుపడ్డ కౌన్సిలర్ అందరం కూడా ఈరోజు ఆడికి పోయి ధర్నా చేయడం జరిగింది. అక్కడ ఒక వై వెంకటేశ్వర అని వచ్చాడు. ప్రజలను పీడించుకొని తిన్న వెంకటేశ్వర్లు ఒక యూనియన్ అని పెట్టి అమానీల సొమ్ము తిని ఆయన 10 పార్టీలు మారి ఈరోజు ఇక్కడికి వచ్చి నీతి మాటలు చెప్తుండు. నన్ను బచ్చల కుర్చీని కొట్టిండు, నన్ను ఆయన కొట్టిండు, నన్ను ఈయన, నువ్వు ఓడొస్తాను కాడికి నీకేమైనా ఏం హక్కు ఉంది? అదే మరి దిలీప్ రెడ్డి ఇంటి ముందర ధర్నా చేసినప్పుడు నువ్వు ఎందుకు పోయి ఖండించలేదు దాన్ని? మేము వచ్చినాం అట్లా ఏమన్నా మేము దౌర్జన్యం చేసినామా? నువ్వు రావాల్సిన అవసరం ఉంది అంటే ఇక్కడ గొడవలు సృష్టిదానంగా వచ్చింది. ఇది ప్రజలు బాగా సూర్యాపేట ప్రజలందరూ ఈ విషయాన్ని బాగా గమనించుకోవాలి. ఎందుకంటే మేము చేసిన పోరాటం న్యాయమా కాదా సూర్యాపేట ప్రజలు గమనించవలసిన అవసరం చాలా ఉంది. కాబట్టి మేము మా స్వార్థం కోసం కాదు మేము అవిశ్వాసం పెట్టింది, మా గౌరవం ప్రజలు, మా వార్డులో ఉన్న ప్రజల గౌరవం దక్కడం కోసమే మేము ఈరోజు ఈ అవిశ్వాసం పెట్టడం జరిగింది. దీంట్లో మేము ఓడిపోలేదు, మేమే గెలిచాం. 31 మంది ఒక్క తాటి కుక్క అంటే ఒక్క కుక్క పోయి మమ్మల్ని మచ్చ తెచ్చింది, కానీ వాస్తవంగా నైతికంగా మేమే గెలిచినాం. కాబట్టి మేము ఎప్పుడు ఓడిపోలేదు. మాకు కూడా ఇప్పటి నుంచి మున్సిపాలిటీలో మేము ప్రతి దాన్ని ఎదుర్కొంటాం. నువ్వు ఏ విధంగా నువ్వు చేస్తావో చూస్తాం. ప్రజలకు ప్రతి పైసను ప్రజలకే చెందేటట్టు మేము ఏకదాటి కింద 31 మంది కలిసి కట్టుగా మేము మున్సిపాలిటీలో ప్రజలకు చెందే సొమ్మును ప్రజలకే చెందిస్తాం, కానీ ఎవరు తినకుండా చేసే బాధ్యత తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
గారి మీద జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము కాంగ్రెస్ పార్టీ బీఫామ్ నుంచి గెలిచి సంవత్సరం రోజులు కరోనా టైంలో పలు సేవా కార్యక్రమాలను కూడా చేసుకోవడం జరిగింది. కానీ మేము అభివృద్ధి అనే విషయంలో వెనుకబడుతున్న ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యే అప్పుడు ఉన్నటువంటి మంత్రివర్యులు అని కలిస్తే పార్టీ మారితేనే మీకు అభివృద్ధి అనేది జరుగుతుందని చెప్పేసి అని ఘంటాపదంగా చెప్పడంతో పార్టీ మారి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పేసి అని పార్టీ మారడం జరిగింది. కానీ మాకు జరిగినటువంటి అవమానాలు ఎట్లా ఉంటాయని అంటే మూడంచెల వ్యవస్థ ఉంటుంది. అసలు యాక్చువల్గా పోవాలని అంటే కింద ఉన్నటువంటి వాళ్ళ దాంట్లో ఫస్ట్ వాళ్ళు పోలీసుల దగ్గర ఆగాలి, తర్వాతనేమో సెకండ్ది వచ్చిన తర్వాత మళ్ళీ కింద క్యాంప్ ఆఫీసులో కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఆగాలి, పైకి వెళ్ళాలని అంటే ఇక అది తిరుపతి వెంకన్న స్వామి దర్శనం జరిగినట్టు జరుగుతుంది. పనులు నేను కలవలేదా, నేను చేయలేదా, నేను మాట్లాడలేదా అని చెప్పేసి అని ఈరోజు వాళ్ళు అక్కడి నుంచి కౌంటర్గా మాట్లాడవచ్చు. కానీ ఎంతవరకు జరిగింది, ఏ విధంగా జరిగింది, మా వ్యక్తిగత పనులు చేసిరా లేదా ప్రజల పనులు చేసిరా అనేది వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, కౌన్సిలర్ అనేటువంటి ఎట్లా గౌరవం ఉండదు అని చెప్పేసి అని. మీరందరూ కూడా నిజంగానే ఆ రోజు మరి ఎందుకని రాయలేకపోయారో నాకు అర్థం కాలే. కానీ ప్రోటోకాల్ అనేది కౌన్సిలర్ది దాదాపుగా మన రాజ్యాంగ వ్యవస్థలోనే దాదాపు 8 నుంచి 10 వరకు ఉంటుంది. దాంట్లో కౌన్సిలర్ అనేటువంటి దాంట్లో ప్రోటోకాల్ని పాటించినటువంటి మొట్టమొదటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రోజు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి మాత్రమే నేను గంటాపదంగా చెప్పగలుగుతాను. ఎందుకన్నానంటే జిల్లా పరిపాలన కేంద్ర భవనాలని ఈ రోజు ఇప్పటికిప్పుడు మనం పోయి చూద్దాం, అది ఏ వార్డులలో ఉన్నాయి, ఆ వార్డు కౌన్సిలర్ యొక్క దాన్ని శిలాఫలకం మీద పేరు ఉందా లేదా ఒక్కసారి మీరు మీకు మీరుగా ఒక ప్రెస్ వాళ్ళగా మీరు కూడా ఆత్మవిమర్శ చేసుకోండి. ఎందుకంటే బయాస్డ్గా రాస్తున్నారు కొంతమంది మిత్రులు, అది నిజంగా అది ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఎందుకనంటే మీది తప్పు కాదు, అదే మీకున్నటువంటి ఎడిటర్స్ మీకు చెప్తున్నటువంటి వాటి వల్లనే మీరు ఇలా అవుతున్నారు అనుకుంటున్నాం మేమైతే. ఎందుకనంటే నిన్న జరిగినట్టు అది ఒకటి, ప్లస్ ఇంకోటి ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర నుండి ఎస్పీ ఆఫీస్ వరకు బీటీ రోడ్డు వేయడం జరిగింది. కింద సీసీ ఉంటుంది, దానిపై నుంచి బీటీ రోడ్డు వేసారు. వేసిన తర్వాత కనీసం ఒక శిలాఫలకం ఉండదు అక్కడ, ఒక కనీసం స్థానిక కౌన్సిలర్కి సమాచారం ఉండదు. అక్కడ నుంచి దాదాపు 3,20,00,000 రూపాయల పనులు జరగడం జరిగింది, ఎంబీ రికార్డ్ చేసుకోవడం జరిగింది, అటువంటి ఆ బినామీ అయినటువంటి వాళ్ళకు కూడా పైసలు చెల్లించడం కూడా జరిగింది. ఒకవేళ అతని గురించి మనం ఏమైనా మాట్లాడితే కొన్ని బూతులు మాత్రం వ్యక్తం అవుతాయి. పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా నాకు కలిగింది. నేను ఒకటే చెప్తున్నాను, నేను ఇప్పటికైనా కూడా ఇటువంటి చర్యలు అనేటివి కూడా మానుకోండి. ఈ పరిపాలన కేంద్ర భవనాలు కూడా మీకు ఒక ఎగ్జాంపుల్ అవి. మీరు ఎక్కడైతే మీరు అవినీతి చేశారనే దాని గురించి ప్రతి ఒక్క దానికి కూడా ఉంది. నేను ఎన్నిసార్లు సమస్య ఉందనేది పర్టికులర్గా మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి పెట్టేటువంటి కాలువలు కానీ, వరద వచ్చిన ప్రభావిత ప్రాంతాలలో కానీ నేను చేసిన ఈరోజు ఒక లేడీ చేసిందని అని అంటున్నారు. నేను నా సొంత ఖర్చులతో చేసిన మాట వాస్తవం కాదా ఈ ప్రెస్ మిత్రులకు తెలుసా తెలియదని మీకు తెలియదు.
నా సొంతంగా నేను జేసీబీ తీసుకుపోయి నేను చేసిన విషయం ఉందా లేదా? నా సొంతంగా పైసలు ఖర్చు పెట్టుకున్నదా లేదా? అక్కడ నిరాశ్రయులైనటువంటి వాళ్ళకి ఎన్జిఓ సంస్థ, వాసవి ఎన్జిఓ సంస్థ ద్వారా నేను అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పించిన. మీరు గవర్నమెంట్ నుంచి ఏమి ఇప్పించారు అనేది మీరు ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పటికిప్పుడు మనం పోదాం. ఇప్పుడు వాటిలో అభివృద్ధి జరిగింది, వాటిలో అభివృద్ధి జరిగింది అని ముందు వరద ప్రభావిత ప్రాంతం, ముంపు ప్రాంతాన్ని ఏ విధమైనటువంటి చర్యలు తీసుకున్నారు? ఆడ ఎస్పీ ఆఫీస్ కట్టారు. ఎస్పీ ఆఫీస్ కూడా వరదలలో మునిగిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇంకొకసారి వర్షం వచ్చిందని అంటే ఖచ్చితంగా సిద్ధంగా ఉంటుంది. ఆ విషయాన్ని స్థానిక ప్రజాప్రతినిధికి తెలుసు, ఎస్పీ గారికి తెలుసు, అందరికీ తెలుసు. ఆయన కూడా అటువంటి వాటిలో ఇచ్చినప్పుడు అవన్నీ చేసుకున్నాను. అక్కడ వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా తీసేసుకొని వాళ్ళ దగ్గర నుంచి భూములు లాక్కొని ఇటువంటి పరిపాలనా కేంద్రాలు కట్టిర్రు. మరి వాళ్ళ కడుపు కొట్టిర్రు. మరి ఎవరికి మీరు మేలు చేయడానికి చేస్తారు అనేది మీరే ఆలోచన చేసుకోండి. ఇప్పటికైనా కూడా చెప్తున్నాము, నిన్న జరిగినటువంటి విషయంలో కూడా దిలీప్ అన్న ఇంటి ముందర జరిగినప్పుడు, ధర్నా జరిగినప్పుడు ఎవరన్నా మా అసమ్మతి నేతలలో ఎవరన్నా వాళ్ళ దగ్గరికి పోయిర్రా? ఈ నిన్న మేము శాంతియుతంగా చేస్తున్న క్రమంలో వచ్చారు. ఎవరు సూర్యాపేటని శాంతియుతంగా ఉంచట్లేరు అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. శాంతియుతంగా వాళ్ళు ధర్నా చేస్తున్నారంటే శాంతియుతంగా ధర్నా చేయించింది ఎవరు? శాంతియుతంగా ధర్నా చేయడానికి ఒకరింటి ముందుకు పోతే వాళ్ళ దగ్గర శాంతియుతంగా ధర్నా చేయనీయకుండా చేసినటువంటి వాళ్ళు ఎవరు చూడండి. ఎందుకనంటే మేము అందరం కూడా అనుకోని పెట్టింది ఇది. దీనికి దామోదర్ రెడ్డి గారికి, సంకినేని గారికి, వడజాన యాదవ్ గారికి వీళ్ళందరికీ అంటించడం జరుగుతుంది. వాస్తవంగా పెట్టింది మేము, పెట్టిన దానికి మీరు ఎవరు శాంతియుతంగా ఉంచట్లేరు అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేసుకొని అందరూ కూడా మీరు ఒకసారి ప్రజలందరూ కూడా గమనించండి. ఎవరు ఎవరి మీద దాడి చేస్తున్నారు అనే విషయాన్ని దయచేసి గమనించండి.